Hi guys, welcome to my channel Varam multi Gaddam. నేను చిత్ర. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఎలా చేస్తానో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని మనం ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి నేను ఇక్కడ 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకుని వేయించుకుందాం. ఉల్లిపాయలు ఎక్కువ వేయక ముందుగా మనం కట్ చేసుకున్న బీన్స్ సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ బీన్స్ని కూడా అందులో వేసుకుని వేయించుకుందాం. ఉల్లిపాయలు ఎక్కువ వేగినాక వేసామంటే ఉల్లిపాయలు ఈ బీన్స్ వేగే లోపల నల్లగా అయిపోతుంది కాబట్టి ఉల్లిపాయలు వేస్తూనే బీన్స్ కూడా వేసేయాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని వేయించుకుందాం. మనకి ఈ బీన్స్ ముందు ఎందుకు వేసుకుంటామంటే బీన్స్ వేగడం కొంచెం టైం తీసుకుంటుంది, క్యారెట్ తొందరగానే వేగిపోతుంది కాబట్టి బీన్స్ ముందుగా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా ముక్కలకు పట్టేటట్టు సాల్ట్ వేసుకుందాం. నేను ఇక్కడ ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కూడా మనం రైస్లోకి వేసుకోవాలి, కాకపోతే ముక్కలకు పట్టాలి కదా. ఇప్పుడు పెప్పర్ పౌడర్ వేసుకుందాం. పెప్పర్ పౌడర్ నేను ఇక్కడ ఒక స్పూన్ వేసుకున్నా. మనం ఫ్రైడ్ రైస్లో ఈ పెప్పర్ పౌడర్లో నుంచి వచ్చే అరోమా సూపర్గా ఉంటుందండి. అలాగే ఇప్పుడు మనం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకుని వేయించుకుందాం. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అది వేడికే కుక్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం రైస్ కూడా ఇందులోకి వేసుకుని వేయించుకుందాం. బాగా కలుపుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన హోటల్ కంటే కూడా ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో సోయా సాస్ వేసుకుందాం. నేను ఇక్కడ సోయా సాస్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకోకూడదు, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి యాక్చువల్లీ వెనిగర్ వేసుకోవాలి. నేను వెనిగర్ బదులు లెమన్ వేసుకుంటున్నాను, లెమన్ జ్యూసు. నేను ఎక్కువ వెనిగర్ ప్లేస్లో లెమన్ జ్యూసే వాడతాను. మీకు కావాలంటే వెనిగర్ వేసుకోవచ్చు. వెనిగర్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా, లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మనము ఇందులోకి ఇంతకుముందు కొద్దిగా సాల్ట్ వేసి మనము ముక్కలకు పట్టేటట్టు వేసుకున్నాం కదా, పావు స్పూను. ఇప్పుడు మనం రైస్లో కూడా సరిపడేటట్టు, టేస్ట్కి సరిపడేటట్టు సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుందాం. అలాగే కారం కూడా వేసుకుంటున్నాను నేను పావు స్పూన్. అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి పెప్పర్ వేసుకుంటున్నాం కాబట్టి. కాకపోతే మేము కొద్దిగా స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం కారం వేసుకున్నా. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే మీ ఆప్షనల్ అది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి ఎలా ఉందో. Please support me. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా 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 ధన్యవాదాలు. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని స్టవ్ కట్టేసుకోవడమే. అంతే, మన tasty tasty fried rice ready అయిపోయింది. సూపర్గా ఉంది కదా కలర్ఫుల్గా చూడడానికి, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. Thank you for watching.